Hi hello అందరికీ నమస్తే, నేను మీ Uday Kiran. Welcome to V V R studio. ఈరోజు ఒక కొత్త సింగర్ని మీకు పరిచయం చేయబోతున్నాను. సో లేట్ చేయకుండా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ పెడదాం. హాయ్ రా.
నమస్తే అన్న.
నమస్తే రా. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అనేది ఒకసారి ప్రేక్షకులకు ఒకసారి చెప్పు.
నాది యాదాద్రి భువనగిరి డిస్టిక్, చౌటుప్పల్ మండల్, నేలపట్ల విలేజ్ అన్న.
ఈరోజు చెల్లె మంచి మంచి పాటలతో వచ్చింది, పాటల మూట పట్టుకొని వచ్చింది. ఒక్కొక్క పాటను పాడించుకుందాం మనం. ఫస్ట్ ఏ పాట పాడతావురా?
నేను ఫస్ట్ మన తెలంగాణ పాట పాడాలనుకుంటున్నాను. మా నల్గొండ జిల్లా కాబట్టి, మాది ఉమ్మడి నల్గొండ జిల్లా, సో నల్గొండ మీద నేను పాట పాడాలనుకుంటున్నా, అదే కొనసాగిస్తా. రజాకారుల పోరులోన రాసుకున్న నిప్పుకొండ, చరితలో ఏ యుద్ధమైనా శంఖమూదే రాచకొండ, ఉత్తరాన యాదాద్రి దక్షిణాన ఎల్లమ్మ, పానగల్లు సోమన్న జానుపాడు సైదన్న, నాలుగు దిక్కుల దైవాలేరో నా నల్లగొండ, ఎంత మొక్కిన తనివి తీరాదో నా నల్లగొండ, తెలంగాణ గుండె చప్పుడురో నా నల్లగొండ, ఉద్యమాల పోరుగడ్డేరో నా నల్లగొండ, తెలంగాణ గుండె చప్పుడురో నా నల్లగొండ, ఉద్యమాల పోరుగడ్డేరో నా నల్లగొండ.
నల్లగొండ గురించి చాలా అద్భుతంగా పాడిన పాట.
Thank you అన్న.
నువ్వు ఈ పాటలు పాడాలన్న ఆలోచన అసలు ఎప్పుడు మొదలైంది నీకు?
నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో ఉన్నాను. నా ఫిఫ్త్ క్లాస్ నుంచి నేను పాటలు కొనసాగిస్తున్నా. ఇప్పుడు మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది నేను సాంగ్స్ పాడబట్టి.
బాగుందిరా పాటలు మాత్రం చాలా, గొంతు కూడా చాలా అద్భుతంగా పాడుతున్నావు. అసలు ఆ గొంతులో ఒక విమలక్క గొంతు నాకు గుర్తొస్తుంది, అంత మంచిగా అనిపిస్తుంది పాట.
Thank you అన్న. Thank you అన్న. Thank you.
నీకు ఫస్ట్ గుర్తింపు వచ్చినటువంటి పాట ఏ పాట?
ఒకటి నల్ల నల్ల రేగల్లా అని ఒక సాంగ్ పాడతాను. నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్లల్ల ఎర్ర కలువా పూలు పూసే మాయన్న, ఎర్ర కలువా పూలు పూసే మాయన్న, రంగు రంగులేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాగ, నింగి నేల పరుచుకుందో నాగ, అనగనగా ఒక పల్లె నువ్వు కళ్ళ మర్రంట కష్ట జీవుల పల్లెరో నాగ, కష్ట జీవుల పల్లెరో నాగా, మాదిగ వాడల్ల త్యాగాల పల్లె మోదుగు పువ్వులెరుపో నాగ, మోదుగు పువ్వులెరుపో నాగా, నల్ల నల్ల రేగల్ల నల్ల రేగల్లల్ల ఎర్ర కలువా పూలు పూసే మాయన్న, ఎర్ర కలువా పూలు పూసే మాయన్న, రంగు రంగులేడు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో నాగ, నింగి నేల పరుచుకుందో నా, అనగనగా ఒక పల్లె నువ్వు కళ్ళ మర్రంట కష్ట జీవుల పల్లెరో నాగ, కష్ట జీవుల పల్లెరో నాగ, మాదిగ వాడల్ల త్యాగాల పల్లె మోదుగు పువ్వులెరుపో నాగ, మోదుగు పువ్వులెరుపోనా, అన్నన్న వినరన్న అన్న వినరన్న అన్నన్న వినరన్న అన్న వినరన్న అక్కలార వినరో నాగ, అక్కలార వినరో నా, తెలంగాణ పల్లెలో కన్న తల్లి పేగు తెగని ఊరు లేదు రో నాగ, తెగని ఊరు లేదు రో నాగ, గడప గడప కన్నీళ్ళతోని మల్ల మూగబోయినాదో నాగ, మూగబోయినాదో నాగ, మూగబోయినాదో నాగ, అన్నన్న వినరన్న అన్న వినరన్న అన్నన్న వినరన్న అన్న వినరన్న అక్కలార వినరో నాగ, అక్కలార వినరో నాగ.
చాలా బాగా పాడినవురా పాటను.
Thank you అన్న.
ఆ గొంతులో మరి ఏం మ్యాజిక్ ఉందో కానీ పాట పాడితే మాత్రం సమరం అనిపిస్తుంది.
Thank you అన్న, thank you,
చాలా అద్భుతంగా పాడినావు. ఇలాంటి పాటలు ఇంకా ఇంకా కూడా పాడాలి, ఇంకా కూడా మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నా.
thank you.
ఇంకా ఇంకేం పాటలు వచ్చు నీకు? నీకు నచ్చిన మంచి మంచి పాటలు ఉంటాయి కదా, ఇంకా మంచి పాటను మంచి జానపదం రైతుల గురించి కానీ లేదా అంటే సా సామాజికంగా పాటలు చాలా ఉంటాయి కదా, ఒక మంచి పాట అనుకో.
ఓకే అన్న. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగలి కథ మార్పొచ్చిందంటూ వచ్చిందంటూ వచ్చిందంటూ వేగు చుక్కవై వెలిసితివయ్యా, భూమిని సాగు చేసితివయ్యా చేసితివయ్యా చేసితివయ్యా. నీ కాడికి దండం మేడికి దండం, కాడిని మోసని ఎడ్లకు దండం, మేడిని బట్టని చేతికి దండం, కూడును వెట్టని కాళ్ళకు దండం. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా.
చాలా రైతన్న గురించి చాలా అద్భుతంగా పాడినవారు ఆ పాట.
Thank you అన్న.
ఇంకా ఈ పాటలు అంటే ఈ పాటలు పాడాలని నాన్న తరపు నుంచి నేను ఎవరన్నా ఉన్నారా ఇట్లా? నాన్న తరపు నుంచి ఎవరన్నా పాడేటోళ్ళు అంటే ఆ గొంతు ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబంలో నాన్న కానీ లేదా అమ్మ కానీ పాటలు పాడుతుంటే నేర్చుకుంటారు.
అవునన్నా, అవును.
సో మీ కుటుంబంలో వాళ్ళు అన్నారా పాటలు పాడేటోళ్ళు?
నాన్న వాడతాడన్న. నాన్న ప్రజానాట్య మండలిలో జిల్లా అధ్యక్షుడు. ఆయన నుంచే నేను నేర్చుకున్న పాటలు, ఆయన పాడడంతో నాకు అలవాటు.
నా నాన్న కూతురు అన్నమాట.
అవును.
నాన్న ఎలాంటి పాటలు పాడతాడు?
నాన్న ఉద్యమం పాటలు, విప్లవం ఇవే పాడుతుంటారు అన్న.
విప్లవం ఉద్యమం పాటలు. నాన్నకు నచ్చిన పాటలు ఏమైనా ఉన్నాయా? నాన్న వాడే పాటలు ఏమన్నా వచ్చా? నాన్న పాడ
నాన్న పాడే పాటలు ఉన్నాయన్న, అల్లకెళ్ళి ఒకటి పాడతా నేను.
ఓకే.
త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకున్నరో విద్యార్థి వీరుల్లార, జగడమాడుతున్నరో విద్యార్థి శూరుల్లార. త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకున్నరో విద్యార్థి వీరుల్లార, జగడమాడుతున్నరో విద్యార్థి శూరుల్లారా. అలుకు జల్లి ముగ్గు పెడితే సుఖాలై చూసినట్టు, ముసురుకున్న మబ్బు గరిగి సినుకులై రాలినట్టు, సదీదిని పోతరా విద్యార్థి వీరుల్లార, చదువు చెప్పి పోతరా విద్యార్థి శూరుల్లార. త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకున్నరో విద్యార్థి వీరుల్లార, జగడమాడుతున్నరో విద్యార్థి శూరుల్లార. త్యాగాల తెలంగాణ జెండాలెత్తుకున్నరో విద్యార్థి వీరుల్లార, జగడమాడుతున్నరో తున్నరో విద్యాధీశురుల్లారా.
చాలా మంచిగా పాడినవరా పాట. త్యాగాల తెలంగాణ గురించి చాలా అద్భుతంగా పాడిన పాట.
Thank you అన్న, thank you
Telangana సాయుధ పోరాటంలో చాలా ఇలాంటి పాటలు వచ్చిన మంచిగా ఉన్నాయి పాటలు కూడా బాగా పాడుతుంది తెలంగాణ సాయుధం. ఈరోజు ఆవిర్భావ దినోత్సవం కాబట్టి నాకు కూడా మంచిగా అనిపిస్తుంది ఈ పాట నువ్వు పాడుతుంటే.
thank you అన్న.
ఇంకా సామాజికంగా ఇంకా జానపద పాటలు ఏమన్నా వచ్చారా? అంటే జానపదంగా
జానపద పాటలు మామూలుగా చిన్న చిన్న పాటలు అట్లాంటివి నేర్చుకున్నాను.
ఓకే, ఎందుకంటే అన్ని విప్లవాల పాటలల్లా విమలక్కను విమలక్కకు ధీటుగా ఉన్నావు, విమలక్కలాగా పాడుతున్నావు. ఆ వాయిస్ మళ్ళీ తిరిగి వచ్చినట్టు అనిపిస్తుంది, అట్లా వస్తుంది. గద్దరన్న, విమలక్క, మిట్టపల్లి సురేంద్ర అన్న పాటలు లెక్క ఇలాంటి పాటలు వస్తున్నాయి. మంచి జానపదం పాట ఒకటి మంచిది పాడు.
ఓకే అన్న. నువ్వొయతో వాళ్ళలోన శిలక రామన్నా కొడక రామన్నా, జామయ తోటాలు కొడక శిలక రామన్నా, నువ్వొయతో వాళ్ళలోన శిలక రమన్నా కొడక రమన్నా, జామయ తోటాలు కొడక శిలక రమన్నా, హరే నువ్వొయతో వాళ్ళలోన శిలక రమన్నా కొడక రమన్నా, జామయ తోటాలు కొడక శిలక రమన్నా, జామయ తోటాల మీద శిలక రమన్నా కొడక రమన్నా, నువ్వు జాము జేయాకు కొడక శిలక రమన్నా, నువ్వోయే తోవలోన నువ్వోయే తోవలోన నువ్వోయే తోవలోన జామయ తోటాలు కొడక నువ్వోయే తోవాలలోన శిలక రమన్నా కొడక రమన్నా, బంతి తోటాలు కొడక శిలక రమన్నా, అరే బంతి తోటాల మీద శిలక రమన్నా కొడక రమన్నా, నువ్వు బాజాలాడాకు కొడక శిలక రమన్నా, నువ్వోయే తోవలోన నువ్వోయే తోవలోన నువ్వోయే తోవలోన బాజాలాడాకు కొడక నువ్వోయే తోవాలలోన శిలక రమన్నా కొడక రమన్నా, బాజాలాడాకు కొడక శిలక రమన్నా, అరే బాజాలాడాకు కొడక శిలక రమన్నా, అరే బాజాలాడాకు కొడక శిలక రమన్నా.
చాలా బాగా పాడినవారు ఆ పాట. ఇట్లా నువ్వు పాడుతుంటే పాటలు పాడుతుంటే తేనె తీపిలాగా ఉన్నట్టుంది రాగం, అంత మంచిగా ఉంది. రాగం కూడా అంత సన్నగా వస్తుంది.
Thank you అన్న.
జానపద ఫోక్ పాటలు కూడా వాడాలి నువ్వు. ఉద్యమాల పాటలతో పాటు ఈ జానపద మన మనం పల్లెటూరులో ఉంటున్నాం కాబట్టి అన్నింటినీ కలగలిపి మనం పాటలు పాడాలి. అట్లనే ఇంకా ఏమన్నా పాటలు ఇంకా ఇప్పుడు మన ఈ పొలాల గురించి కానీ లేదా ఇంకా ఏమన్నా జానపద ఫోక్ సాంగ్స్ ఏమన్నా వచ్చా ఇంకా?
ఓకే అన్న, పాడతా.
ఓకే,
పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది, బ్రతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టు ఉంటది, నా కాలు గదలలేనంటది, ఎట్లా వెళ్ళానమ్మా నేను, ఎట్లా వెళ్ళానమ్మా నేను, నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను. పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది. బ్రతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టు ఉంటది, నా కాలు గదలలేనంటది. ఆకుల్ని మేసేటి మేకల్ని చూస్తుంటే ఆకలన్నదే పుట్టది, ఆవుల మందల గుంపుల్ని చూస్తుంటే ఆనందమే కలుగుతుంటది. యువతలి ఒడ్డును అవతలి ఒడ్డును ముద్దాడుతున్నట్లు మధ్యన వారేటి కిన్నెర సాని వాగు అలలు ఆగి ఒడ్డున మట్టి గడ్డల పుట్టిన మొక్కల్ని ముద్దాడుతుంటది. పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడిరానంటది. బ్రతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టు ఉంటది, నా కాలు గదలలేనంటది. ఎట్లా వెళ్ళనమ్మా నేను, ఎట్లా వెళ్ళనమ్మా నేను, నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను.
చాలా బాగా పాడినవరా పాటని. మిట్టపల్లి సురేంద్ర అన్న రాసినటువంటి పాట చాలా అద్భుతమైన పాట. ఆయన రాసినటువంటి పాట అన్ని జాలువారి పాటలే, అద్భుతంగా రాస్తాడు అన్న కూడా.
అవును,
అలాంటి పాటను పాడినావు నువ్వు. ఇంకా కూడా నువ్వు మంచి మంచి గొప్ప స్థాయికి రావాలి. రచయితలు రాసినటువంటి పెద్ద పెద్ద రచయితలు రాసినటువంటి పాటలు పాడాలని కోరుకుంటాను. ఇప్పుడు ఒక మంచి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాహిత్యం ఉన్నటువంటి ఒక మంచి పాట పాడు.
ఓకేనా. తల్లి తెలంగాణ మతను వెళ్ళామా ప్రాణమా, తల్లి తెలంగాణ మతను వెళ్ళామా ప్రాణమా, గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమా, గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమ, గర్భాన సింగరేణి గలమూన మధురవేణి, ఆ సిరుల గిరులతోని కురులల్లుకున్న రాణి, ముక్కోటి వందనాలు ముక్కోటి వందనాలు మురిపాల సెందనాలు, తల్లి తెలంగాణ మతను వెళ్ళామా ప్రాణమా, గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమా, గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమా, తల్లి తెలంగాణ మతను వెళ్ళామా ప్రాణమా.
చాలా బాగా పాడినవరా పాట. తెలంగాణ అని చాలా అద్భుతంగా పాడినాం. తెలంగాణ సాహిత్యం గురించి కూడా చాలా అద్భుతంగా పాడినాం. ఇప్పుడు పాడబోయే పాట ఒక మంచి దేవుని పాట, మంచి పాట పాడాలి నువ్వు. ఎట్లా ఉండాలంటే దర్వేయాల పాట, అంత మంచిగా అంత మంచిగా అనిపించాలి.
ఓకే అన్న. ఏమమ్మో గండిపేట గండమ్మ రావమ్మో కట్ట మీది మైసమ్మ, ఏమమ్మో గండిపేట గండమ్మ రావమ్మో కట్ట మీది మైసమ్మ, అలిగినా వారి కళ్ళ గంగమ్మ ఆడబిడ్డలాను ఇచ్చినావు గండమ్మ, కోరినా వారి కళ్ళ గండమ్మ కొడుకులాను ఇచ్చు తల్లి గంగమ్మ, ఏమమ్మో అరే ఏమమ్మో చలో ఏమమ్మో గండిపేట గండమ్మ రావమ్మో కట్ట మీది మైసమ్మ, ఏమమ్మో గండిపేట గండమ్మ రావమ్మో కట్ట మీది మైసమ్మ, అడిగినా వారి కళ్ళ గంగమ్మ ఆడ బిడ్డలను ఇచ్చినావు గండమ్మ, కోరినా వారి కళ్ళ గండమ్మ కొడుకులను ఇచ్చి తల్లి గంగమ్మ. ఏమమ్మో అరే ఏమమ్మో జలో ఏమమ్మో గండిపేట గండమ్మ రావమ్మో కట్ట మీది మైసమ్మ, ఏమమ్మో గండిపేట గండమ్మ రావమ్మో కట్ట మీది మైసమ్మ, రావమ్మో కట్ట మీది మైసమ్మ.
చాలా అద్భుతంగా పాడినవరా నువ్వు. పాడుతుంటే ఆ పాట డప్పు సౌండ్ కూడా సరిపోతలేదు, అంత మంచిగా పాడినావు పాటను.
Thank you అన్న.
ఇట్లనే మంచి ఒక రెండు తెలంగాణ సాహిత్యం ఉన్నటువంటి గద్దరన్న పాటలు కానీ వరుస పెట్టి ఒక రెండు పాటలు మంచి పాటలు పాడు.
ఓకే అన్న. మీ పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార పాదాలకు వందనాలమ్మో, మా తల్లులార మముగన్న తల్లులార తెలంగాణ పల్లెలార, మమ్ముగన్న తల్లులార తెలంగాణ పల్లెలారా. మీ గోసి మీ గొంగడి మీ గజ్జలు కట్టుకొని గల్లు గల్లు ఆడా వస్తున్నా మాయమ్మాలార పల్లె పల్లె వాడా వస్తున్నా మా తల్లులార మమ్ముగన్న తల్లులార తెలంగాణ పల్లెలార, మమ్ముగన్న తల్లులార తెలంగాణ పల్లెలా. తుర్రావడ్డ ఊపిరి తెత్తి ఊదు మంది రాగం తీసి, ఊదు మంది రాగం తీసి, కిడ్నీ పొంటి బోయిల కూట ఆడు మంది గజ్జె గట్టి, ఆడు మంది గజ్జె గట్టి పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార పాదాలకు వందనాలమ్మో, మా తల్లులార మముగన్న తల్లులార తెలంగాణ పల్లెలార, మమ్ముగన్న తల్లులార తెలంగాణ పల్లెలార. జజన్క జన్నని జనం పాట పాడుకుంటా, జనం పాట పాడుకుంటా, రేలా రే రే అని రేల పాట పాడుకుంటా, రేల పాట పాడుకుంటా, పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార పాదాలకు వందనాలమ్మో, మా తల్లులార మమ్ముగన్న తల్లులార తెలంగాణ పల్లెలార, మమ్ముగన్న తల్లులార తెలంగాణ పల్లెలారా. వీరుల్లారా వీర వనితల్లారా అమ్మారుణము కైరణములెరిగినారా, వీరుల్లారా వీర వనితల్లారా అమ్మారుణము కైరణములెరిగినారా, తెలంగాణలో కంటి చెమ్మల్లారా నూలు వెచ్చటి నెత్తురు జిమ్మినారా, తెలంగాణలో కంటి చెమ్మల్లారా నూలు వెచ్చటి నెత్తురు జిమ్మినారా, ఆకాశ గంగా పాలధారలై ఉయ్యాలో ఉయ్యాల, పసిడి రాసుల పంట కాల్వలై ఉయ్యాలో ఉయ్యాల, కరువు కాడుకు పేర్చిన కల్లెకు ఉయ్యాలో ఉయ్యాల, మా గంజిలో నా మెతుకులు మీరై ఉయ్యాలో ఉయ్యాల, మా నాగలి కర్రు వాడి మీరై, మాలో నెత్తురు వేడి మీరై, ఉద్యమ అడుగుల వడి వడి మీరై, పిడుగులు పడ్డా ఉప్పెన మీరై, అన్నల్లారా ఓ సెల్లల్లారా, ఈ గడ్డ మీద వారసత్వ బిడ్డలారా, వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణము నెరిగినారా, వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మారుణము కైరణములెరిగినారా, అమ్మారుణము కైరణములెరిగినారా.
చాలా బాగా పాడినవురా పాటలు, చాలా అద్భుతంగా పాడుతున్నావు పాటలు. ఇలాంటి మంచి మంచి అవకాశాలు ఇంకా రావాలని, ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇంకా నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావు?
ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన VVR STUDIO వారికి నా ధన్యవాదాలు. నాలాంటి వాళ్ళని ఇంకెంతో మందిని వెలికి తీయాలి, ఇలాంటి ఇంటర్వ్యూస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా thank you.
So ఇదండి ఈ రోజు ప్రోగ్రామ్. మళ్ళీ మంచి మంచి సింగర్స్తోని రైటర్స్తోని మేము ముందడికి రావడం జరుగుతుంది. ఈ ఛానల్ అందరూ కూడా VVR STUDIOని అందరూ ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికైతే పాడాలన్న ఆసక్తి ఉన్నదో వారి కింద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి.